చిత్తూరు నగరంలో సంచలనం రేపిన వికలాంగు ర్యాలీ హత్య కేసులో నిందితుడైన గణేశుని ఎట్టకేలకు చిత్తూరు 2 పోలీసులు అరెస్టు చేశారు. చిత్తూరు పట్టణానికి చెందిన సి కవిత 2025 డిసెంబర్ 31న ఇంటి నుండి వెళ్లి తిరిగి రాకపోవడంతో కుటుంబ సభ్యులు తమకు సంబంధించిన బంధువులను విచారించి చివరికి 2026 జనవరి 2న జిల్లా వికలాంగ సంఘం అధ్యక్షుడు మురళీ ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టడంతో జనవరి 7న చిత్తూరు పుత్తూరు రహదారి మార్గాన ఉన్న బహుద నది క్రింద ఒక నిర్మానుష్య ప్రాంతంలో ఆమె మృతదేహం లభించడంతో పోలీసులు విచారణ ప్రారంభించారు. ఈ నేపథ్యంలో అనుమానితుడిగా ఉన్న వికలాంగ బ్యాంకు ఉద్యోగి గణేష్ను చిత్తూరు కట్టమంచి వై జంక్షన్ వద్ద అదుపులోకి తీసుకుని విచారించగా పెళ్లి చేసుకోమని బలవంతం పెడితే తానే హత్య చేసినట్లు అంగీకరించాడని తెలిపారు. కేసు నమోదు చేశారు. చిత్తూరు డీఎస్పీ సాయినాథ్, రెండవ పట్టణ సీఐ నెట్టికంటయ్య నిందితుడిని శుక్రవారం మీడియా ముందు హాజరుపరిచారు.
నా పేరు ఎస్ కిరణ్. నేను బాలాజీ నగర్ గిరింపేటలో ఉంటున్నాను. మా అక్క 31వ తేదీ డ్యూటీకి వెళ్ళి తిరిగి ఇంటికి రాలే. 5 గంటలకు ఇంటికి వచ్చి గుడికి వెళ్తానని వెళ్ళింది. తిరిగి ఇంటికి రాలేదనేసి మా అక్కకు ఫోన్ చేస్తుండగా మా అక్క ఫోన్ లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేయని దానివల్ల టైం చూస్తే టైం 10:30 అయిపోగా మా అక్క రాలేదనేసి ఫోన్ చేస్తే ఫోన్ తీయలేదు. చిత్తూరులో కొత్త బస్టాండు, గాంధీ బొమ్మ ఇదంతా తిరిగి మేము 1 గంటకి తిరిగి ఇంటికి బయలుదేరుతుండగా రాఘవ థియేటర్ కాడ మా అక్క 3 వీలర్ సైకిల్ కనపడించింది. ఆ 3 వీలర్ సైకిల్ అక్కడ వాచ్మెన్ అడగగా మీ అక్క ఆటోలో వెళ్ళినట్టు మాకు సమాచారం ఇచ్చినారు. జనవరి 1 తేదీన మురళన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి, అన్న మా అక్క కనబడలేదు, మా అక్క కనబడలేదు, మురళన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి మా అక్క కనబడలేదు అనేసి అడగగా ఆయన వచ్చి చంద్రశేఖర్ అనే అన్నకి ఫోన్ కలిపారు. ఫోన్ కలిపి ఈ అన్న అడిగారు, కవిత ఇలా కనపడలేదంట, కిరణ్ వాళ్ళు మా ఇంటికి వచ్చి ఉండారు అంటే, నేను గణేష్ పెళ్లి బట్టలు తీసుకోవడానికి నిన్న నాకు ఫోన్ చేసి మాట్లాడింది, పెళ్లి బట్టలు తీసుకోవాలని చెప్పింది, వాయిస్ మెసేజ్ ఏదో 2 పెట్టింది, దాన్ని చూసి నీకు ఇన్ఫామ్ చేస్తానని చెప్పి ఇన్ఫామ్ చేశారు. మళ్ళీ 4వ తేదీ మళ్ళీ యథాప్రకారంగా సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉందో సీసీ ఫుటేజ్ అంతా సిఐ గారు ఎస్ఐ గారు తీసుకొని మేము కూడా సిఐ గారు ఎస్ఐ గారితో కూడా పోయి అవంతా చూసుకొని ఎక్కడెక్కడ విలేజ్లు ఉందో, బాయిలు ఉందో, చెరువులు ఉందో, ఈ చెరువులంతా తిరిగి మాకు ఎటువంటి క్లూ దొరకకుండా మళ్ళీ రిటర్న్ అయ్యాము.
నా పేరు మురళి. నేను వికలాంగుల జేఏసీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. 1వ తేదీ కిరణ్ అని అతను చిత్తూరులో నివాసం ఉంటున్న నేను మా ఇంటి దగ్గరికి ఉదయం 9:30కి మా ఇంటి దగ్గరకు రావడం జరిగినది.
కిరణ్.
అతను రావడంటే వెంటనే, అన్న మా అక్క రాత్రి నుంచి కనిపించలేదు, మీకు ఏదైనా తెలుసా అని అడిగాడు. అందుకు నేను ఉండయ్యా చెప్తాననేసి వెంటనే నా యొక్క వికలాంగుల జేఏసీ ప్రెసిడెంట్గా ఉన్న మన కొణతం చంద్రశేఖర్ గారికి నేను ఫోన్ చేయడం జరిగినది. ఫోన్ చేయడం దానికి కారణం ఏమంటే, అతను నేను ఇద్దరు కలిసి గత 6 నెలలుగా గణేష్ అనే అతను బై కవిత అనే ప్రేమ దీంట్లో తవణంపల్లి పోలీస్ స్టేషన్ వారి నుంచి ఏమంటే వాళ్ళిద్దరికి రచ్చలవి ఆడ పోలీస్ స్టేషన్లో మధ్యస్థం చేసి అక్కడి నుంచి 6 నెలలుగా దీని వ్యవహారాలు జరుగుతున్న కారణంగా ఈ యొక్క విషయంలో ఏదైనా కవిత ఏదైనా చెప్పాలంటే చంద్రశేఖర్కి అప్పుడప్పుడు చెప్తూ ఉంది. అందువల్ల నాకు ఇంటిమేషన్ చంద్రశేఖర్ ఇస్తూ ఉండడం వల్ల నేను ఆ రోజు 1వ తేదీ ఏదైనా నాకు చెప్పడం వల్ల చంద్రశేఖర్కి ఏదైనా చెప్పుంటుంది అనేసి ఒక ఉద్దేశంతో నేను ఫోన్ చేయడం జరిగినది. అప్పుడు చంద్రశేఖర్ గారు వెంటనే అవును నాకు ఒక మెసేజ్ పెట్టుండది చూస్తాను ఉండనేసి ఆ మెసేజ్ నాకు ఫార్వర్డ్ చేయడం జరిగినది. ఆ మెసేజ్లో అన్న నేను మెరుగా నేను గణేష్ అన్న అతను నన్ను పిలుస్తున్నాడు పెళ్లి బట్టలు తీసుకునే దానికి కార్వేటి నగర్ మన ఎస్ఆర్పురం లేదా పల్లిపట్టుకు పోతాము రండి రా అనేసి మెసేజ్ ఉన్నింది. దాంట్లో నేను ఠాణా దగ్గర ఉన్నాను అని ఆటోలో రమ్మని చెప్పాడు అనేసి ఒక మెసేజ్ పెట్టున్నాడు. ఆ తర్వాతనే వెంటనే అన్న నాకు ఏదైనా అవుతే గణేషే దీనికి పూర్తి బాధితులు అనేసి కూడా ఒక మెసేజ్ నాకు ఫార్వర్డ్ చేశారు.
మనకు ఈ చిత్తూరు పట్టణానికి గిరింపేట బాలాజీ కాలనీకి చెందినటువంటి కవిత అనే దివ్యాంగురాలు, వయసు 38 సంవత్సరములు, 31/12/25వ తారీఖున తన ఇంటి నుంచి తన ప్రియుడైనటువంటి గణేష్ నన్ను పెళ్లి చేసుకుంటాడని తను తెలిసిన వాళ్ళకి తెలియజెప్పి ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళిపోయింది. ఇంట్లో వాళ్ళకి ఆ రోజు రాత్రి ఎంత సమయమైనా కూడా ఆమె తిరిగి రాలేదు. మరుసటి రోజు వాళ్ళకి అనుమానం వచ్చి ఈ వికలాంగులు ఈ గణేషు ఈ కవితకు ఇద్దరికి ప్రేమ వ్యవహారం ఉన్నందువల్ల ఆమె ప్రేమ వ్యవహారంలో గతంలో చాలాసార్లు పంచాయతీ చేసినటువంటి వికలాంగుల అసోసియేషన్ ఉన్నటువంటి మురళి, చంద్రశేఖర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అప్పుడు చంద్రశేఖర్ నాకు ఒక వాయిస్ మెసేజ్ వచ్చింది, సో గణేష్తో నేను వెళ్తున్నాను, నాకేమన్నా అయితే అతనిదే బాధ్యత, అతన్ని ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు అని ఒక వాయిస్ మెసేజ్ చంద్రశేఖర్ పంపించినట్లు. తర్వాత ఆమె రాలేదు. దాంతో ఆ వాయిస్ మెసేజ్ జనవరి 2వ తారీఖున రాతపూర్వకంగా కవిత యొక్క తమ్ముడైనటువంటి కిరణ్ ఇచ్చిన రిపోర్ట్ పైన ఉమెన్ మిస్సింగ్ కేసుగా ఇనిషియల్గా కేసు నమోదు చేయడం జరిగింది. అప్పటి నుంచి సిఐ గారు, ఎస్ఐ గారు, తర్వాత సిబ్బంది, కవిత బంధువులతో పాటు ఆ కవిత యొక్క మొబైల్ నంబర్ ఆధారంగా టెక్నికల్గా ఆమె జీడీనెల్లూరు, ఎన్ఆర్పేట, ముత్తుకూరు గ్రామ పరిసర ప్రాంతంలో స్విచ్ ఆఫ్ అయినందువలన క్షుణ్ణంగా ఆ ఏరియాల్లో పొదల్లోనూ, కాలనీల్లోనూ, కొద్ది చెరువులు, తర్వాత వంక ప్రాంతాల్లోనూ సెర్చ్ చేయడం జరిగింది. కానీ ఎలాంటి ఆమె సంబంధించినటువంటి ఆచూకీ లభ్యం కాలేదు. ఆ విధంగా ప్రతిరోజు కూడా మా సిబ్బంది, వారి బంధువులు ఆ ప్రాంతాల్లో వెతకడము, విచారించడము జరిగినాయి. సాయంత్రము ఆమె శవము జీడినెల్లూరు నీవా నది రివర్ బ్రిడ్జ్ కింద మురికి కాలువలో పడినడము గమనించడం ఉంది. మళ్ళా తర్వాత ఆ సమాచారం పైన ప్రారంభంలో పెట్టినటువంటి ఉమెన్ మిస్సింగ్ కేసుని హత్య కేసుగా మార్చి బాడీని ఆ ప్రభుత్వ ఆసుపత్రికి పోస్ట్ మార్టం నిమిత్తం తరలించి మరుసటి రోజు క్షుణ్ణంగా బంధువుల సమక్షంలో పూర్తిగా శవ పంచనామా చేసిన తర్వాత మళ్ళా ముద్దాయి కోసము పోలీసులు టీమ్గా ఏర్పడి అతన్ని పట్టుకోవడం జరిగింది. అంటే ఆమె ఎప్పుడైతే మిస్ అయిందో అతనిపై అనుమానం కానీ ఆ సమయంలో కూడా అతన్ని పోలీసులు విచారించడం జరిగింది. కానీ అతను ఎలాంటి సమాచారం అప్పుడు మనకు చెప్పలేదు. ఎప్పుడైతే శవం వచ్చిన తర్వాత గట్టిగా అతని కోసము విచారించి విచారణలో భాగంగా ఈరోజు వై జంక్షన్ వద్ద 12 గంటలకు, 12, 12:30 గంటలకు సిఐ నెట్టికంటే వాళ్ళ సిబ్బందికి అతన్ని అరెస్ట్ చేసినప్పుడు అతను ఈ వివరాలన్నీ, అతను ఎందుకు చంపిండే విషయాలన్నీ అడిగితే, నేను అతను ఒక బ్యాంక్ మేనేజర్గా ఈ మధ్య కాలంలోనే కావడం జరిగింది. అతను నిరుద్యోగిగా ఉన్నప్పుడు ఈ కవితతో రిలేషన్స్ ఇద్దరికి ఉంది. ఒకరికొకరు సెటిల్ కావాలని కూడా భావించుకున్నారు. కానీ ఎప్పుడైతే జాబ్ వచ్చిన తర్వాత అతని పొజిషన్ చేంజ్ అయినందువల్ల ఇంకా మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనే ఆశ ఆయన కలిగి ఈమెని అవాయిడ్ చేయడం మొదలుపెట్టినాడు. ఆ ప్రయత్నాల్లో ఈమె పట్టుదల వదలకుండా ఈ వికలాంగుల అసోసియేషన్ సభ్యులకు కొన్నిసార్లు కొన్ని పోలీస్ స్టేషన్ల చుట్టూ కూడా ఈ వ్యవహారము వచ్చింది. అప్పుడు జరిగినటువంటి కౌన్సిలింగ్స్లో గణేష్ మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పేసి పెద్ద మనిషి సమక్షంలో కూడా, పోలీస్ సమక్షంలో కూడా అంగీకరించడం జరిగింది. అందులో భాగంగా ఆమె ఏ విధంగా అయినా వదిలించుకోవాలనే ఉద్దేశంతో అతను 31st night పెళ్లి నెపంతో బయటికి పిలిపించి పథకం ప్రకారమే అతని యొక్క 3 వీలర్ సైకిల్ ఉంటుంది కదా, ఆ చెట్ల పొదల్లోకి తీసుకొని పోయి ఆ చక్రానికి ఉండే మడ్ ఐరన్ పార్ట్ ఉంటుంది కదా, దాని తలకేసి ఆమెను పదే పదే హిట్ చేసి గాయం కలిగించేసి తర్వాత నీవా నదిలో బ్రిడ్జ్లో పడేసి చంపేసిన అని చెప్పేసి క్లియర్గా పెద్ద మనిషి సమక్షంలో మనకు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. అతన్ని ఉన్న ఆధారాలతో కొత్తటోర్ల మేజిస్ట్రేట్ ముందర హాజరు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఆ మొబైల్ ఎవరైతే మన కవిత మొబైల్ ఉందో ఆ మొబైల్ కూడా అతను నేరం చేసిన తర్వాత దొరకకూడదని చెప్పేసి ఒక రోడ్డు మీద పోతున్నటువంటి ఒక లారీలో పడేయడం జరిగింది. అది టెక్నికల్గా మాకు అనలైజ్ చేస్తే 1వ తారీఖునే ఆర్ని తిరువల్లూరు డిస్టిక్ ఆర్ని దగ్గర లొకేషన్ స్విచ్ ఆఫ్ అయింది. అదేవిధంగా ఇతని మొబైల్ కూడా అతను పనిచేస్తున్నటువంటి బ్యాంకులోనే లాకర్ అతని యొక్క టేబుల్లో పెట్టి అతను నేర స్థలానికి ఆ అమ్మాయిని తీసుకొని చంపడం జరిగింది. అంటే ఆధారం లేకుండా చేయడానికి చాలా ప్రయత్నం చేసినాడు. ఇది ఈ కవిత యొక్క హత్యకు సంబంధించినటువంటి పోలీసులు విచారణలో తేలినటువంటి అంశాలు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.